అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ హలో, నేను మీ మహేష్.
నేను మీ ధన.
Telugu reality big show Bigg Boss మీకు తెలిసిన విషయమే. మేబీ రేపు సండే రోజు నైంటీ పర్సెంట్ ఎలిమినేషన్ ఉండదని అంటున్నారు. ఒక టెన్ పర్సెంట్ అయితే ఎలిమినేషన్ ఉంటుంది అని అంటున్నారు. ఎలిమినేషన్ ఉంటే అసలు నామినేషన్లు ఎవరెవరు ఉన్నారు, ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు ఒకసారి చూద్దాం. ఒకసారి ఎవరికి ఎంత ఉంది పర్సంటేజ్ అని చూద్దాం ఒకసారి. ధన, మనం ఫస్ట్ కంటెస్టెంట్ చూసుకుంటే నాగమణికంఠ ఎలిమినేషన్లో ఉన్నట్టుంది.
అవును.
మనోని పర్ఫార్మెన్స్ ఎట్లుంది అసలు, ఏంది అసలు ఎట్లుంది పరిస్థితి?
అన్న నాగమణికంఠ ఎలిమినేషన్‌లోకి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే తన ఎమోషనల్ డ్రామా. మాట్లాడితే ప్రతి దానికి ఎమోషనల్.
ఎమోషనల్ అంటే ఏడుస్తాడా?
ఏడుస్తాడంటావా? నేను ఎవరితో కలవను, ఏ నాకు నచ్చట్లే, నేను ఆడను, నేను పోతా
అట్నే అంటాడా?
అట్నే అంటాడు. నిన్న నిన్నటి ఎపిసోడా ఆ మొన్నటి ఎప్పుడు ఎపిసోడ్లో ఏమన్నాడంటే, నాకు మా నాన్న గుర్తుకొస్తున్నాడు.
అంటే ఎమోషనల్లీ బ్లాక్ మెయిలింగ్ వ్యూవర్స్ని,
ఎమోషనల్లీ బ్లాక్మెయిలింగ్. ఎందుకంటే మా ఆవిడ కావాలి నాకు, నా వైఫ్
మేబీ అది కూడా కరెక్ట్ కావచ్చేమో. అంటే అతని పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే దానా
అంట. నీకు ఒకటి చెప్తానా, అది ఎమోషనల్ డ్రామా. ఎట్లా అంటే ఇప్పుడు లాస్ట్ ఇయర్ మన సీజన్ సెవెన్లో మన ఎవరు పల్లవి ప్రశాంత్, మన రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ ఫస్ట్ వచ్చిన స్టార్టింగ్లో కూడా ఎమోషనల్తోనే కొట్టాడు ప్రజలందరినీ.
యా రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్
మన అందరు కూడా
మేబీ పల్లవి ప్రశాంత్ లాగానే ఎమోషనల్ గా కొడుతుండు అంటావా మణికంఠ?
నేను మ్యాక్సిమం అదే అనుకుంటున్నాను, నేను ఎమోషనల్తో కొడతాడేమో అని అలాగే కొడుతుండు.
ఇప్పుడు మనకి నలుగురు కంటెస్టెంట్లు ఎలిమినేషన్ లో ఉన్నారు అనుకుంటా.
అవును.
మేబీ ఏ ప్లేస్ లో ఉండొచ్చు నాగమణికంఠ?
నాగమణికంఠ నేను ఇప్పుడు నాకు ఓటింగ్ ప్రకారంగా నాకు తెలిసింది ఏంటంటే అన్న, నాగమణికంఠ అంత డేంజర్ జోన్లో లేడు, సేఫ్లో.
సేఫ్ లో ఉండు,
ఎందుకంటే ఓటింగ్స్ బాగా ఎమోషనల్ డ్రామాతో కొట్టిండు కనుక ఓటింగ్ కూడా బాగానే ఉంది, తనకి ఓట్లు కూడా బాగానే పడినాయి. ఓకేనా? సో ఎలిమినేషన్ ఒకవేళ ఉంటే ఉంటే తను అయ్యే అవకాశం లేదు నాకు తెలిసినంత వరకు అయితే.
నాగమణికంఠ సేఫ్ అంటావు,
సేఫ్లోనే ఉన్నట్టు. అంటే four contestant one safe person అనమాట తను.
ఓకే,
ఎందుకంటే ఎమోషనల్తో కొట్టి సేఫ్లో ఉన్నాడు ప్రజెంట్ అయితే.
ఓకే చూద్దాం. నాగమణికంఠ సేఫ్ జోన్ అంటుండు మన ధన.
అవును,
బేబక్క కూడా నామినేషన్ లో ఉంది అంటున్నారు.
ఉంది, తను కూడా నామినేషన్లో ఉంది. ఏంటంటే తను ప్రతి ఒక్కరిని కూడా ఏం చేస్తుంది, నేను ఒక్కరినే వంటలు చేస్తా అన్న. ఒకటి చెప్తా, బేబక్ అంటే వంటలు గది, వంటలక్క లక్క.
వంటలక్క ఏమో డాక్టర్ బాబుని తీసుకొస్తావు ఏంది నువ్వు?
ఏ లేదు డాక్టర్ బాబు మన చెప్తాలే తర్వాత అది కూడా.
శేఖర్ బాషా ఏంది డాక్టర్ బాబు?
ఏ కాదు కాదు తర్వాత చెప్తాలే నీకు. ఓకే. బేబక్క వంటలక్క, పప్పు చేయమంటే ఉప్పు చేస్తుంది, ఉప్పు చేయమంటే పప్పు చేస్తుంది.
అంత టాలెంట్ ఉందా?
అదనమాట. కారం వేయమంటే ఉప్పు వేస్తుంది, ఉప్పు వేయమంటే కారం వేస్తుంది, అట్లా అట్లా అనమాట.
అందుకనే
సో అంద అంటే మ్యాక్సిమం కంటెస్టెంట్ అంటే బిగ్ బాస్లో ఫోర్టీన్ కంటెస్టెంట్లో తనకి తన మీద అందరికీ కూడా ఒపీనియన్ అయితే బ్యాడ్గానే ఉంది. సో అందుకే తనని నామినేట్ చేశారు ఈసారి. ఒకవేళ ఎలిమినేషన్ ఉంటే మాత్రం తిను ఎలిమినేట్ అవ్వడానికి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి బేబక్కకి.
బేబక్క. ఓకే, టాప్ ఫోర్లో ఫోర్త్ ప్లేస్లో ఉంది నామినేషన్లో.
నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా ఎలిమినేషన్. నామినేషన్లో ఫోర్త్ ప్లేస్లో తను ఉందన్నమాట, టాప్ ఫోర్లో
ఎలిమినేషన్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మన బేబక్క నా ఎలిమినేషన్ అయ్యే అవకాశం ఉందంటావు.
అవకాశం ఉంది, ఖచ్చితంగా ఉంది.
సరే చూద్దాం తన.
ఎవరైతారు ఏంది ఎలిమినేషన్. నెక్స్ట్ వచ్చి శేఖర్ బాషా.
శేఖర్ భాష, లావణ్య శేఖర్ బాషా.
ఆ! శేఖర్ బాషా అంటే నాకు ఒకటి గుర్తొస్తుంది.
ఆ!
అంటే నామినేషన్ అయితే నాకేమనిపిస్తుంది అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనోడు ఎలిమినేషన్ కాడేమో, టాప్ ఫైవ్లో ఉంటాడేమో అనిపిస్తుంది ధన.
ఇప్పుడు అన్న నీకోటి చెప్తా.
హ్మ్.
తను మనకి అంటే బయట ఫాలోయింగ్ చూస్తే మనకు అలానే అనిపించింది.
హ్మ్.
అందరూ తను ఎళ్ళే ముందు కూడా అందరూ అలానే అనుకున్నారు. శేఖర్ బాషా ఆహ్, పూల్ నే
మేబీ మేబీ నాకు నీకు తెలిసినంత వరకు ధన, బిగ్ బా బిగ్ బాస్లో శేఖర్ బాషా నామినేట్గా నామినేషన్ కావడానికి కారణం ఏమై ఉంటుంది అంటావు?
నామినేట్ కావడానికి తన జోకులు, తన కామెడీ అది నవ్వ కుళ్ళు జోకులు.
కుళ్ళు జోకులు. ఆ!
ఆ! నవ్వాలా? ఏడాలా? తెలీదు.
ఆ!
ఆ!
అదేదో రాత్రి ముంబై.
ముంబై అవేవేవో అవి చెప్పలేను అసలు అవి జోకులు కూడా వినలేనయ్యా!
<chuckles> ఆ!
అలా ఉంటాయి.
ఆ!
ఆ!
ఒకసారి చేసి చూపెడతావా? ఎట్లా ఎట్లా చేస్తాడు?
ఆ! ఓకే. మొన్నటిది ముంబై జోక్ ఒకటి చెప్తా నీకు.
ఆ!
ముంబైలో మా మేనమామ ఉన్నాడంటాడు.
ఆ!
ముంబైలో మీ మేనమామ ఉన్నాడు అవునా? అని ఎవరు నిఖిల్.
ఆ!
నిఖిలా? ఆ!
ఆ!
నిఖిల్ అనుకుంటా. నిఖిల్ అపోజిట్‌లో ఉంటాడు.
ఆ!
ముంబైలో మా మేనమామ ఉన్నాడంటాడు.
ఆ!
ముంబైలో మీ మేనమామ ఓకే. యెస్ అంటాడు. ముంబై అంటే ఏంటి? ఎం.
ఆ!
మామ్ ఎంఓఎం మామ్ కదా!
ఆ! అయ్యో! ఓకే. ఓకే.
మామ్ అంటే అమ్మ.
ఆ! ఆ!
బాయ్ అమ్మ, తమ్ముడు, ముంబై.
ఆ! <chuckles>
అంటే అమ్మ తమ్ముడు ముంబై అ అమ్మ తమ్ముడు కలిపితే ముంబై అయింది కదా!
ఆ!
ఇంగ్లీష్‌లో.
ఆ!
అలాగే మేనమామ అయిందంట ముంబై తనకి. అది ఏం జోకులయ్యా నవ్వాలా?
<chuckles>
ఏడాలా? తెలియట్లేదు మాకసలు.
మేబీ అందుకే నామినేషన్ అయినట్టు.
ఆ! నీకు ఇంకొకటి చెప్తా.
ఆ!
తను బయట చేసే కాంట్రోవర్సీ మామూలుగా లేదు కదా! అప్పుడు.
చాలా ఏడ న్యూస్‌లల్ల.
ఎంత ఫేమస్ అంటే అట్లా. న నేను యాక్చువల్ అన్న నీకొకటి చెప్తా.
హ్మ్.
నేను కూడా శేఖర్ బాషా ఫుల్ ఫాలో అయితా. ఎప్పుడు ప్రతి విషయంలో కూడా శేఖర్ బాషాని ఫాలో అయితా నేను.
హ్మ్.
ఎప్పుడు ఏది కూడా మిస్ అవ్వలేదు నేను.
హ్మ్.
సో, లావణ్య విషయంలోకి వచ్చేసరికి చాలా వరకు రాజ్ తరుణ్ చాలా వరకు సపోర్ట్ చేశాడు. కానీ బిగ్ బాస్‌లోకెళ్ళిన తర్వాత తన గేమ్ చూస్తే ఎందుకు ఎళ్ళాడా?
హ్మ్.
ఆ ఫీల్ వచ్చేస్తుంది. తను ఇంకా మంచిగా ఆడాల.
ఆ!
మంచిగా ఆడి టాప్ ఫైవ్‌లో ఉంటే మాత్రం మనకే హ్యాపీ.
హ్మ్.
ఎందుకంటే నేను స ఫుల్ సపోర్ట్ తనకి.
మొత్తానికైతే కుళ్ళు జోకులేసి నామినేట్ అయిండని అనుకోవాలి ధన.
ఆ! నామినేషన్‌లో అయితే ఉన్నాడు. ఇంకో ఒకటి చెప్తా.
చూద్దాం. హ్మ్.
తను టా అంటే బ్యాక్ నుంచి టూలో ఉన్నాడన్నమాట.
ఆ!
థర్డ్ పొజిషన్‌లో ఉన్నాడు.
హ్మ్.
తను నామినేట్ అండ్ ఒకవేళ ఎలిమినేషన్ ఉంటే తను ఎలిమినేట్ అవ్వడానికి ninety ninety same as it is max ఆ!
ఆ! Sixty ninety percent.
వాళ్ళిద్దరు బేబక్కకి తనకి కూడా ఎక్కువ ఓట్ల ఛాన్స్ కూడా లేదు.
ఆ! ఆ! ఒకవేళ మారుతుండొచ్చు.
మధ్యలో ఆ!
రేపటికి ఇయాల్టికి కూడా మారుతుండొచ్చు.
మారుతుండొచ్చు కదా! తనకి నేను చూసినప్పటికైతే తనకొక త్రీ ఫైవ్, త్రీ సెవెన్ ఉంది తనకి.
హ్మ్. హ్మ్.
తనకైతే త్రీ సిక్స్ ఉంది. అప్రాక్స్‌కి ఒక వెయ్యి మంది ఆహ్, హండ్రెడ్ మెంబర్స్ మాత్రమే డిఫరెన్స్ అన్నమాట.
హ్మ్.
తనకి బేబక్క సేమ్ ఒకేలా ఉన్నారు ఈక్వల్‌గానే.
ఆ!
ఏ ఏమైనా అవ్వొచ్చన్నమాట. అదే నేను చెప్పేది.
సరే చూద్దాం ధన. నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి విష్ణుప్రియ.
విష్ణు ఎలిమినేట్ అవ్వదన్న.
అంతేనా? ఏ అంత కాన్ఫిడెంట్‌గా చెప్తున్నావేంటి ధన?
నామినేషన్ ఉన్నాయి. ఏదైనా సరే ఇప్పుడు మనలాంటి కుర్రోళ్ళు ఉన్నారనుకో ఏం చేస్తాం మనం?
ఆ!
నువ్వేం చేస్తావు?
అందంగా అందంగా ఉంది కాబట్టి ఓటేస్తా నేనైతే.
ఏదైనా స్ ఇప్పుడు ఒకవేళ బిగ్ బాస్‌లో బిగ్ బాస్ చూడాలా ఓపెన్ చే మనకు ఓపెన్ చేయాలంటే ఏముండాలి? దాంట్లో కొంచెం ఎక్స్‌పోజింగ్ కనిపించాలి.
ఆ!
అవునా?
ఆ!
ఆ ఎక్స్‌పోజింగ్ కనిపించాలంటే విష్ణుప్రియ ఉండాలి.
అంతేనా?
ఆ! విష్ణుప్రియ ఉంటే మనకి ఇక్కడ వరకు డ్రెస్సులు, ఇక్కడ వరకు టైట్ ప్యాంట్లు
ఆ! సర్లే ఇక డ్రెస్సులంటే అవి కామన్‌గా జరుగుతూనే ఉంటాయిలే గానీ, అది రియాలిటీ షో కాబట్టి ఇప్పుడు ఆహ్, విష్ణుప్రియ ఏ ప్లేస్లో ఉంది?
ఆ! అవన్నీ ఏసుకుంటది తను. విష్ణుప్రియ ఫస్ట్ ప్లేస్లో ఉంది తను.
ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఓట్లు హైయెస్ట్ ఓట్లు విష్ణుప్రియ.
ఆ! హైయెస్ట్ హైయెస్ట్ ఓట్లు తనకే పడినాయి. తను ఫుల్ సేఫ్ ఇంకా. అసలు నామినేషన్లో లేనట్టే.
హండ్రెడ్కి హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎలిమినేషన్ అయితే జర ఉండదు, అవ్వదు.
ఆ! ఉండదు. అవ్వదు తనది. అవ్వదు.
ఓకే.
యాక్చువల్ నీకోటి చెప్తున్నానా, ఒక్క ఒకవేళ ఎలిమినేషన్ ఉంటే ఈ వీక్, ఎందుకంటే ఫస్ట్ వీక్ కదా! సో, ఫస్ట్ వీక్ నాగార్జున గారు చెప్పింది ఏంటంటే, ఎప్పుడు కూడా ఫస్ట్ వీక్లో మనకి ఎలిమినేషన్ పెట్టలేదు ఏ సీజన్లో కూడా. ఒకవేళ ఈ సీజన్లో ఎలిమినేషన్ ఉంటే ఈ ఫోర్ మెంబర్స్ నుంచి ఒకరు ఎలిమినేషన్ అవుతారు. అంటే ఇంకోటి చెప్పారు ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ ఎలిమినేషన్ ఉండదు, వన్ పర్సెంట్ ఛాన్సెస్ ఎలిమినేషన్ ఉండడానికి. ఒకవేళ ఉంటే ఈ ఫోర్ మెంబర్స్లోని ఇద్దరు మాత్రం కన్ఫర్మ్ అనమాట. ఒకటి బేబక్క, రెండు శేఖర్ బాషా.
వీళ్ళిద్దరిట్లో ఎవరో ఒకరు హండ్రెడ్ పర్సెంట్ నామినేషన్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళిద్దరినే జరుగుద్ది అంటావు.
వీళ్ళిద్దరిలో ఎవరు వీళ్ళిద్ద వీళ్ళిద్దరిలో నుంచే ఒకరు బయటకు వెళ్తారు.
నాగమణికంఠ
నాగమణి ఫుల్ సేఫ్, ఎమోషనల్ డ్రామాతో కొట్టేసిండు కదా ప్రజలందరినీ, ఎట్లా ఎలిమినేట్ అవుతారు? అవడు. వీళ్ళిద్దరిలో నుంచి ఎవరో ఒకరు ఖచ్చితంగా ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది.
అయితే నాగ Nagamanikanta and Vishnupriya, Shekhar Basha, Bebakka.
Safe, Vishnupriya safe, Bebakka.
నాకు తెలిసి విష్ణుప్రియ సేఫ్, నాగమణికంఠ సేఫ్.
అవును సేఫ్, వీళ్ళిద్దరూ సేఫ్.
వీళ్ళిద్ద వీళ్ళిద్దరూ కొంచెం fifty fifty chance ఉంది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది.
Danger zone ఫిఫ్టీ ఫిఫ్టీ.
అంటే మారే అవకాశం ఉంది, అటు ఇటు మారే అవకాశం ఉందంటు.
అవును అన్న ఇంకోటి చెప్తా నీకు, నాకు తెలిసినంత వరకు వీళ్ళిద్దరు వెళ్ళినా సరే నా అది నా నాకు తెలిసింది చెప్తున్నా అంతే నాకు, ఓకేనా అని అనుకునేది.
నువ్వు అనుకునేది.
శేఖర్ బాషా సేఫ్ అవుతాడు, పక్కా సేఫ్ అవ్వచ్చు. ఎందుకంటే శేఖర్ బాషా బయట ఉన్న ఫాలోయింగ్, అలాగే తను చేసిన కాంట్రవర్సీలు అవని, బాయ్ అంటే అబ్బాయిలు అంటే మగజా మగవాళ్ళకి అందరికీ సపోర్ట్ చేసిన విధానం అవని ఏదైనా అవని, సో దాన్ని బట్టి ఏంటంటే ఓట్లు వచ్చే అవకాశం ఉంది లాస్ట్ వరకు.
ఫాలోయింగ్ ఉంది. అవును, మళ్ళీ అసలే లావణ్యని కూడా తీసుకురావాలంటారు. మరి ఈ రెండింటి లింక్ కలపాలంటే శేఖర్ బాషను ఉంచాల్సిందే
ఏంటి లావణ్య వస్తుంది ఏంటి వైల్డ్ కార్డ్ ఎంట్రీ?
అన్నారు. చూద్దాం.
అయ్యి బాబోయ్,
వైల్డ్ కార్డ్ ఎంట్రీ లావణ్యని తీసుకొస్తే అంటే మరి లావణ్యని తీసుకుంటే శేఖర్ బాషను ఉంచాలి కాబట్టి మేబీ బేబక్కే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అన్నట్టుగా నాకు అదే అనిపిస్తుంది అనమాట.
ఉంచాలి ఖచ్చితంగా. హండ్రెడ్ పర్సెంట్ బేబక్.
హండ్రెడ్ పర్సెంట్ బేబక్కే ఎలిమినేషన్ అయ్యే అవకాశం ఉంది అని నేను అనుకుంటున్నా.
అవును పక్క నాకైతే బేబక్క ఫిక్స్ అన్న. ఒకటి ఇంకోటి ఏంటంటే బేబక్క ఐదు అక్కడ అసలే విజయవాడ మన వరదలు వచ్చి కొట్టుకుపోయింది ఒకటి, బేబక్క ఇక్కడ ఉంది, మరి వాళ్ళు ఎవరో ఒకరు చూసుకోవాలి, అందుకే బేబక్కని పంపించేస్తాను.
సరే ధన, చూద్దాం. హండ్రెడ్ పర్సెంట్ నువ్వైతే బేబక్ ఎలిమినేషన్ అంటున్నావు, చూద్దాం.
అవును
వ్యూవర్స్, ఇది ఈరోజు బిగ్ బాస్ అప్డేట్స్.
అది అది కూడా నేను చెప్పేది ఒక అది కూడా నేను చెప్పేది ఏంటంటే బేబక్క కన్ఫర్మ్గా అవుతుందని నేను చెప్పట్లేదు, ఓన్లీ నా ఇంటెన్షన్ మాత్రమే అది, ఓకేనా? మీరు తప్పుగా అనుకోవద్దు తన ఫ్యాన్స్.
సరే ధన, చూద్దాం ఏమైందో చూద్దాం. బేబక్ ఎలిమినేషన్ అయిద్దా, శేఖర్ బాషా ఎలిమినేట్ అవుతారా, ఎవరైతే చూద్దాం. లేటెస్ట్ అప్డేట్స్తోనే మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం.